చల్లా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఆలు తాలింపు వేస్తున్నానండి. ఆలుగడ్డ ఉడకబెట్టింది, కొబ్బరి చట్నీ ఆలుగడ్డ అన్నాగా. ఇది అది చట్నీ కోసం అయితే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేసా. ఇంకా ఈరోజైతే వంట కూడా తొందరగానే చేసేస్తానండి. ఎందుకంటే పదిన్నర అవుతుంది టైం, అన్నం ఉడికింది, ఆలు ఫ్రై చేస్తున్నా, చట్నీ కూడా మొత్తం ఉడక ఫ్రై చేసి పెట్టేసా. ఈరోజు బ్యాంకుకి వెళ్ళి హౌసింగ్ లోన్ డబ్బు కట్టి రావాలా. మాకు టిడ్కో హౌస్ వచ్చింది కదా, ఆ డబ్బులు అయితే ఇరవై తారీఖునే కట్టాలా. నిన్న నాకు పని కుదరక, అది కాదు బ్యాంకులు ఉంటాయో లేవోనని కూడా నిన్న వెళ్ళలేదండి. ఇంకా ఈరోజు అయితే వెళ్ళి కట్టేసి రావాలా. అందుకని వంట తొందరగా చేసేసా. ఇప్పుడు బోండాల పిండి కూడా అవుతుంది, గ్రైండర్లో వేసేసా. చట్నీ వండి కొంచెం బట్టలు ఇవన్నీ ఉతికేసి ఒకటిన్నరకి వెళ్తే అప్పుడైతే కొంచెం వాళ్ళు ఖాళీగా ఉంటారు, గట్టిగా కావాలన్నా రావచ్చు ఫ్రెండ్స్. అది మరి మీరేం చేస్తారు లంచ్లోకి ఈరోజు? నేనైతే ఆలుగడ్డ ఫ్రై కొబ్బరి చట్నీ చేస్తున్నా. అది ఫ్రెండ్స్, నిన్నైతే ఒకటే వర్షం అండి, మళ్ళీ ఇప్పుడేమో ఒకటే ఉక్కపోయటం. ఏందో ఈ సంవత్సరం వర్షాలు ఏంటో ఉక్కపోతే ఏందో ఏం తెలియట్లేదు. అప్పుడప్పుడే వాన, అప్పుడప్పుడే ఎండ. మాకైతే వంటగది అసలు ఎటు నుంచి కూడా గాలి రాదు, ఒకటే ఉక్కపోత అన్నమాట. ఈరోజైతే బా చిన్న బాబు జలుబు చేసి ఒళ్ళు ఏందో ఏడిగా ఉంది, వాడికేమో రెండు చపాతీ చేసిస్తా. ఇంకా నేను మా ఆయనకేమో కొబ్బరి చట్నీ ఆలు ఫ్రై అన్నమాట ఫ్రెండ్స్. భాష గుండె లాలియా वहाँ से आता जरा थमता ना चंदर से क्या मतलब साल साल लगते।
నేను ఎక్కువగా ఇలానే చేస్తానండి. మామూలు ఆలు ఫ్రై అయితే ఏమంత రుచి ఉండదు. ఇప్పుడు ఇలా ఉడకబెట్టి కొంచెం ఎక్కువ కారం వేసామనుకో స్పైసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా కరివేపాకు కూడా తాలింపులు వేయకూడదు. అలా ఫ్రై చేసినప్పుడు వేస్తే కరివేపాకు స్మెల్ కూడా బాగా దిగి కూరలో పచ్చి పచ్చిగా బాగుంటుంది అన్నమాట. అది ఫ్రెండ్స్. ఇంట్లో నెయ్యి కూడా ఉందిగా, ఇక చూసుకోండి. నెయ్యి, పచ్చి కొబ్బరి చట్నీ, ఆలు ఫ్రై సూపర్గా ఉంటుంది. ఇంకా ఒక ముద్ద ఎక్కువైనా ముద్ద ఎందుకండి, చాలా ఎక్కువగానే అలా ఈరోజు తినాలనిపించింది అన్నమాట. అది ఫ్రెండ్స్, ఉంటా మరి. వీడియో నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.